గుంటూరులో ప్రతి ప్రాంతానికి సమగ్రంగా త్రాగునీరుని అందించేందుకు ప్రత్యేక దృష్టి సారించామని మేయర్ కోవెలమూడి రవీంద్ర అన్నారు. సోమవారం నగరపాలక సంస్థ పరిధిలో అమృత్ 2.0లో భాగంగా సమగ్ర త్రాగునీటి పథకం అమలుకి రూపొందించిన డిపిఆర్పై సలహాలు సూచనలు కోసం నగరంలోని స్టేక్ హోల్డర్స్, సీనియర్ సిటిజన్స్, ప్రజా ప్రతినిధులతో నగర కమిషనర్ పులి శ్రీనివాసులు నిర్వహించిన సమావేశంలో మేయర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా మేయర్ మాట్లాడుతూ నగరంలో 2014 నుంచి 24/7 త్రాగునీరు అందిస్తామని జీఎంసీ ప్రకటిస్తున్న ఆచరణలో సాధ్యం కాలేదని అన్నారు. ఇప్పటికే పలు ప్రాంతాల్లో నీటి ఎద్దడి తలెత్తుతుందని, రానున్న కాలంలో ప్రతి ప్రాంతానికి నీటిని పుష్కలంగా అందించేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సహకారంతో చర్యలు తీసుకుంటామని తెలిపారు. గోరంట్ల కొండ మీద నిర్మాణంలో ఉన్న రిజర్వాయర్ పనుల పురోగతిపై కేంద్ర మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ ప్రత్యేక శ్రద్ధ చూపుతూ ప్రతివారం పురోగతిపై నివేదికని అడిగారని అన్నారు. కనుక జీఎంసీ ఇంజనీరింగ్ అధికారులు యుద్ధ ప్రాతిపదికన గోరంట్ల ప్రాజెక్టు పూర్తి చేయడానికి చర్యలు తీసుకోవాలని అన్నారు. అలాగనే నగరంలోని రిజర్వాయర్లను ప్రతి నెల నిర్దేశిత సమయానికి తప్పనిసరిగా శుభ్రం చేయించాలని, అవసరమైన ప్రాంతాల్లో ఈఎల్ఎస్ఆర్ల నిర్మాణ ప్రతిపాదనలు సిద్ధం చేయాలని చెప్పారు. కమిషనర్ మాట్లాడుతూ అమృత్ 2.0ని రానున్న 30 ఏళ్ల వరకు ప్రజలకి త్రాగునీటి అవసరాలని అంచనా వేసి అమృత్ యుఐడిఎఫ్ నిధుల ద్వారా సుమారు 540 కోట్ల అంచనాలతో డిపిఆర్ రూపొందించామని చెప్పారు. పనుల్ని 2 ఏళ్ల కాల పరిమితితో పూర్తి చేయడానికి యాక్షన్ ప్లాన్ సిద్ధం చేసుకున్నామని చెప్పారు. ఈ ప్రాజెక్టులు పూర్తయితే నగర ప్రజలకి త్రాగునీటి సమస్య ఎక్కడ తలెత్తే అవకాశం లేదని అన్నారు.
ఈ ప్రాజెక్ట్ సంబంధించినటువంటి ఇప్పుడు మన ఒరిజినల్ ప్రపోజల్ ఏదైతే ఉందో దాన్ని మీకు
జోహార్ మురళీ నాయక్ గారు, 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 జోహార్ మురళీ నాయక్ గారు.
సంస్థ ఆ విన్నపాన్ని మన్నించి ఇక్కడికి వచ్చినటువంటి పెద్దలందరికీ స్వాగతం తెలియజేస్తూ మీడియా వారికి అందరికీ కూడా నమస్కారాలు. ఇక్కడ అధికారులకు మనకి చిరకాల వాంఛ 540 కోట్ల దగ్గర దగ్గర. ఈ 540 కోట్ల రూపాయలు నెక్స్ట్ 2 ఇయర్స్లో మన గుంటూరు కార్పొరేషన్లో ఓన్లీ డ్రింకింగ్ వాటర్ స్ట్రెంథనింగ్కి, అంటే సోర్స్ ఇంప్రూవ్మెంట్కి, డిస్ట్రిబ్యూషన్ నెట్వర్క్ ఇంప్రూవ్మెంట్కి కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ సమకూర్చుకునే దానికి ప్రభుత్వం కేటాయించడం జరిగింది.
అమృత్ 2 అంటే మనకి సెంట్రల్ గవర్నమెంట్ చేసుకుని అవసరమైతే చేంజెస్ చేసుకొని ప్రభుత్వానికి ఫైనల్గా ఇవ్వటం జరుగుతుంది. దీనికోసమే మిమ్మల్ని అందరినీ ఇక్కడికి పిలవటం జరిగింది.
వివిధ వర్గాల నుంచి ప్రజానీకానికి అందరూ కూడా అధికారులకి నమస్కారాలు తెలుపుతూ, మనం 2014 నుంచి అప్పుడున్న మన తెలుగుదేశం ప్రభుత్వంలో గుంటూరుకి 24/7 ఫ్రీ డ్రింకింగ్ వాటర్ వస్తుందని చెప్తా ఉన్నామే కానీ ఈ రోజు వరకు కూడా దాన్ని కార్యరూపం దాల్చలేదు. దీని మీద వివరాలు అడిగితే ఈ అమృత్ కల్పం పథకం కింద 325 కోట్లు శాంక్షన్ అయింది. ఆల్రెడీ గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి ప్రపోజల్ కూడా పంపించారు. దీని మీద ఇంతకుముందు పనిచేసిన సిఆర్డిఏ రిటైర్డ్ కమిషనర్ గారు గౌరవనీయులు ఆంజనేయులు గారిని కూడా దీనికి మనం స్పెషల్ ఆఫీసర్గా అపాయింట్ చేసుకున్నాం. దాని మీద జరుగుతున్న వర్క్ అని చెప్పారు. ఆల్రెడీ ఇంతకుముందు ఎగ్జిస్టింగ్ సిఆర్డిఏ పైప్ లైన్స్ ఎక్కడ దాకా ఉన్నాయి, ఎక్కడ న్యూ పైప్ లైన్ వేస్తే బాగా జరుగుతుంది. అట్లాగే గోరంట్ల వాటర్ స్కీము మనం గత 10 ఏళ్ళగా వింటున్నాం, ఏది కార్యరూపం లేదు. గౌరవ కేంద్ర మంత్రివర్యులు కూడా వెరీ వెరీ క్లియర్గా చెప్పారు, 30 రోజుల్లో దాన్ని మీరు ఏం చేస్తారు, ఎట్లా ఓపెన్ చేస్తారు, ఎవ్రీ వీక్ ఒక వీక్లీ రిపోర్ట్ లాగా నాకు తెలియజేయండి. దీన్ని ఏ విధంగా మీరు ఈ వీక్లో ఏం జరిగింది, స్లాబ్ ఎప్పుడు వేస్తారు, ఎప్పుడు పైప్ లైన్ కనెక్షన్ అవుతాయి, ఎప్పుడు మనం వాటర్ ఇవ్వగలం, దీనికి ఈలోపు అక్కడికి వచ్చే సోర్స్ వాటర్ లేనప్పుడు ఎట్లా ఆల్టర్నేటివ్ అక్కడ నుంచి కనెక్షన్ లిఫ్టింగ్ ద్వారా ఇవ్వగలం అని కూడా అడిగారు. నేను గౌరవ ఎస్సీ గారికి కూడా నేను ఇప్పుడు 2-3 సార్లు ఇంటిమేట్ చేశాను. ఇంకా మనం మోడిఫై చేయడానికి కూడా అవకాశం ఉందన్నారు. అందుకని ఈరోజు ఇక్కడ నగరపాలక సంస్థలో మీ అందరితో మీ స్టేక్ హోల్డర్స్ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది కమిషనర్ గారి ఆధ్వర్యంలో. తప్పకుండా మీరు అనుకున్న రీతిలో గుంటూరు అతి తొందరలో గోరంట్ల వాటర్ ట్యాంక్ ఓపెన్ చేసి, అట్లాగే రానున్న కాలంలో ఒక 4 లక్షల మంది పాపులేషన్ పెరిగిన, ఎందుకంటే క్యాపిటల్ మన పక్కన వస్తుంది కాబట్టి దానికి అప్పుడు అవసరాలు కూడా అనుగుణంగా ఈ ప్లాన్ రూపొందించామని చెప్పారు. మీరు కూడా వివరంగా విని మీ యొక్క సలహాలు సూచనలు ఇవ్వాల్సిందిగా ఈ వేదిక ద్వారా తెలియజేస్తున్నాను. Thank you, thank you all.
ఈ రోజున ఒక ట్రైబల్ సైనికుడు మనం చాలా ఇంకా ఎట్లాంటి ఇన్స్ట్రక్షన్స్ లేకుండా మేయర్ గారు చేశారు, చాలా సంతోషం. దాంట్లో నేను ఒక యూనిఫామ్ ఆఫీసర్గా రిటైర్ అయ్యి సెల్యూట్ ఇవ్వడం అనేది నా అదృష్టం. ఎందుకంటే నేను వెళ్ళలేకపోయాను, అనంతపూర్ వెళ్ళలేకపోయాను కాబట్టి నాకు ఒక అదృష్టం. సో ఈ సందర్భంగా మరి అసురు అందరూ కూడా వాళ్ళ మనసుకు శాంతి జరగాలని.